హాయ్ అండి, welcome to Mouni life diary. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇక్కడ వచ్చేసి తమిళనాడులో నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఏంటి ఇంత పత్రిక వచ్చేసి బుక్ బుక్ లాగా ఉంది అని చెప్పి నేను ఫస్ట్ షాక్ అయ్యాను అనమాట. చాలా వచ్చినాయి, చాలా ఉన్నాయి ఇలాంటి ఇన్విటేషన్ కార్డులు. కాకపోతే ఇదైతే మన ఫ్యామిలీ మెంబర్స్దే కదా, సరే షేర్ చేసుకోవచ్చు అని చెప్పి నేను షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి తమిళనాడులో పెళ్ళికి ముందు ఒక అమ్మాయికి చేసే ఫంక్షన్ అనమాట. అంటే ఒక దిష్టి తీసినట్టుగా అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఆ అమ్మాయికి, అంటే మా వదిన వాళ్ళ అమ్మాయికి పెళ్ళి ఫిక్స్ అయింది. ఫిక్స్ అయితే ఇంకా ఎంగేజ్ ఇక్కడ చాలా తక్కువ ఎంగేజ్మెంట్ చేసుకునే వాళ్ళు ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఎంగేజ్మెంట్ చేసుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే అది స్కిప్ చేసి డైరెక్ట్గా పెళ్ళికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మా వదిన వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు కాబట్టి వాళ్ళిద్దరికి ఇప్పుడు మనం ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఒకళ్ళు మెచ్యూర్ అయితే ఇంకొక అమ్మాయి ఉందంటే ఇద్దరిని కూర్చోబెట్టి చేసేస్తారు కదా. సేమ్ అలాగే పెద్ద అమ్మాయికి పెళ్ళి ఫిక్స్ అయింది. అయితే ఇంకా ఇంకొక దిష్టి తీసే ఫంక్షన్ లాగా చేస్తున్నారు కాబట్టి చిన్న అమ్మాయిని కూడా ఇంకా కూర్చోబెట్టేసేసి ఇంకా ఫంక్షన్ చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చి ఇక్కడ ఆచారం ఇలా మనం నాకు క్లారిటీగా తమిళ తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదు కానీ తమిళ్లో వచ్చేసి సీర్ అంటారు. సో ఇంకా నాకు తెలిసి నేను దిష్టి అని అనుకుంటున్నాను అనమాట. తెలుగులో వచ్చి దిష్టి తీసే ఫంక్షన్ లాగా దీన్ని చేస్తారు. ఇక్కడ వచ్చేసి చాలామంది పేర్లు వేస్తారనమాట. ఇంట్లో ఎవరెవరు చుట్టాలు ఉన్నారు ఏంటి అవందరూ దగ్గర చుట్టాలు దూరపు చుట్టాలు అందరూ వేస్తారనమాట. ఎలాగంటే ఇప్పుడు సపోజ్ అమ్మ నాన్న ఉన్నారనుకోండి, మన అమ్మకి ఒక ఇద్దరు ముగ్గురు అన్న తమ్ముళ్ళు, ఇద్దరు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు చిన్నమ్మ పెదనాన్న అని చెప్పి వాళ్ళ పేర్లు వేస్తారు. మళ్ళీ తర్వాత పెద్దమ్మ పెదనాన్న చిన్నమ్మ చిన్నాన్న అత్తయ్య మేన మామయ్య మేనత్త మేనమామ అల్లుళ్ళు, మళ్ళీ ఇంకా చాలా ఇవన్నీ ఈ పేర్లన్నీ కూడా అవే అనమాట. మీకు ఇవన్నీ జిలేబీల్లా కనిపిస్తాయి, ఈ పేర్లన్నీ కూడా అవే అనమాట. చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. దీనికి వచ్చేసి టూ పార్ట్స్ వచ్చినాయి కానీ కొన్ని కొన్ని అయితే మధ్యలో పిన్ని చేసి కూడా వేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి కుట్టీస్ అంటే చిన్నపిల్లల పేర్లు, అంటే మేనమామకి ఎంతమంది పిల్లలు, మేనత్తకి ఎంతమంది పిల్లలు, ఇంకా చిన్నమ్మకి ఎంతమంది పిల్లలు, పెదనాన్నకి ఎంతమంది పిల్లలు, వాళ్ళందరి పేర్లు వేస్తారనమాట. ఇక దీనిలో చిన్న కన్నా పేరు కూడా వేసారు, నేను చూపిస్తాను మీకు. చిన్న కన్నా ఒరిజినల్ పేర్లు ఇవి కాదు, అయినా కూడా వాళ్ళు ఇవే మాట్లాడుతున్నారు కాబట్టి ఇంకా ఈ పేర్లు వేసారనమాట. సో ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, చిన్న కన్నా అని చెప్పి జిలేబీలు అనమాట, మీకు అర్థం కావు. సో ఇలా వేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి నాకు ఫస్ట్లో చూసినప్పుడు షాక్ అనిపించింది. నేనైతే ఇలాంటి ఇన్విటేషన్స్ నేను మన ఆంధ్రాలో నేను చూడలేదు.
ఒకవేళ మీరు చూసుంటే కనుక నాకు చెప్పండి. అంటే కొన్ని సైడ్లు ఇలా కూడా వేయొచ్చు కదా. నాకు తెలిసి నేను పుట్టి పెరిగిన ఊర్లో కానీ, నేను చదువుకున్న అలాంటి ప్లేసుల్లో కానీ నాకు తెలిసి ఇంత పెద్దగా ఇంత ఇదిగా నేను పేర్లు చూడలేదనమాట. మళ్ళీ కొంతమంది ఏంటంటే మనం చదివింపులు చదివిస్తాం కదా, అవి కూడా వేస్తారనమాట. మేము చదివింపులు చదివించాము, మా అమ్మ పేరులో ఉంటే, లేదంటే మా నాన్న పేరులో ఉంటే, లేదంటే పలానా పేరులో ఉంటే అని చెప్పి అలా కూడా వేస్తారనమాట. ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది చూసుకు తలుచుకుంటే. సో ఇలా కూడా వేస్తారా చదివింపులు అని చెప్పి. సో అదండి. ఏంటంటే ఇక బాగా చాలా గ్రాండ్గా చేస్తారనమాట. మేనమామలు ఉన్నారంటే ఇంకా ఇంకా మేనమామలకి దుంప తెగిపోవాల్సిందే. ఎందుకంటే వా అంత బాగా చేస్తారనమాట. వాళ్ళు అడిగినవన్నీ కూడా అక్కలో చెల్లెళ్ళో వాళ్ళ తమ్ముళ్ళు అన్నయ్యలు ఉంటే కనుక అక్కలో చెల్లెళ్ళు వాళ్ళు ఏం అడిగితే అవి చేసి పెట్టాలి, వాళ్ళు ఎంత అడిగితే అంత చేసి పెట్టాలి. అలా ఉంటే నాకు తెలిసి నాకు తెలిసి అలాగే ఉంటే మా హస్బెండ్ కూడా నాతో అంటారనమాట, తమిళనాడు ఆచారం ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పి చెప్తారు. అక్కలకి చేయాలి, అక్కలు ఏది అడిగితే అది చెయ్యాలి, ఎంత అడిగితే అంత చేయాలని చెప్పి మా హస్బెండ్ నాతో కూడా చాలాసార్లు చెప్పారు. చాలా ఇదిగా ఉంటాయి అన్నమాట. మరి మాకు తెలిసి అంటే అన్ని సైడ్లు చేస్తారేమో కానీ ఇంట్లో ఉన్నప్పుడు నేను పెళ్ళికి ముందైతే బావిలో కప్పనే చెప్పాలి. మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని కొన్ని విషయాలు నాకు తెలుస్తున్నాయి అన్నమాట. అందుకే నాకు క్లారిటీ లేదని చెప్తున్నా. కాకపోతే అంటే మన ఊర్లో ఏం చేస్తారు ఏంటి అనేది నాకు అంతగా క్లారిటీ లేదని నేను చెప్తున్నాను అనమాట. అంతగా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళింది లేదు. సో నాకు ఇక్కడ అంటే మన ఇంటికి శుభలేఖలు వస్తాయి కదా, అప్పుడైతే తెలుసు. ఓకే సింపుల్గా ఏదో పెళ్ళి అనుకోండి, అబ్బాయి పేరు అమ్మాయి పేరు, విందు, ముహూర్తం, కుటుంబ సభ్యులు, ఎంత సింపుల్గా ఉంటుంది. లేదంటే ఒక సైడ్ ఇంగ్లీష్లో ఉంటుంది, ఒక సైడ్ తమిళ్లో అదే తెలుగులో ఉంటుంది ఇన్విటేషన్ అనేది. కానీ ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. కొంతమంది అయితే పేర్లు
అలా ఉంటుందన్నమాట ఇక్కడ ఇన్విటేషన్ వచ్చేసి. ఇది వచ్చేసి ఫంక్షన్ రోజున తీసిన వీడియో. సో అదండి, ఎలా అనిపించింది వీడియో, నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ ఫంక్షన్ వీడియో కూడా నేను షూట్ చేశాను, త్వరలోనే వస్తుంది. మీరు పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది ఫంక్షన్. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మా ఛానల్. Thank you.